అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యల్ని మనం ఏ రకంగా తీసుకోవాలి అనే దాని గురించి మనం మాట్లాడదాం. మన జీవితంలో వచ్చేటటువంటి సమస్యలు కానీ, ఒత్తిళ్ళు కానీ, ఇబ్బందులు కానీ ఏది కూడా అంత పెద్దదేం కాదు. అలాగని మన జీవితంలో ఇంతకుముందు రానటువంటి సమస్య కాదు, ఇబ్బంది కాదు, లేదా ఒత్తిడి కాదు. కానీ ఇక్కడ సమస్యని మనం తీసుకునేటువంటి, చూసేటటువంటి కోణం నుంచే దాని యొక్క తీవ్రత అనేది ఆధారపడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. సర్వసాధారణంగా మనకి ఎవరైనా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక సమస్య మనకు చెబితే మనం చాలా సింపుల్గా తీసుకుంటాం దాన్ని. వెంటనే దానికి ఒక పరిష్కార మార్గాన్ని కూడా చెప్తాం, లేదా వాళ్ళకి ఒక ఓదార్పు కూడా ఇస్తాం. ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, ఈ సమస్య పెద్ద సమస్య ఏం కాదు, పలానా వాళ్ళకి ఈ సమస్య వచ్చింది, తీరిపోయింది, నేను కూడా దీన్ని ఇలాంటి సమస్యలు చాలా ఫేస్ చేశాను అని వాళ్ళకి మనోధైర్యాన్ని ఇస్తాం, భరోసా ఇస్తాం. కారణం ఏంటంటే ఆ సమస్యను మనం కేవలం చూస్తున్నాం అంతే, మనం మొయ్యట్లేదు, మనం దాన్ని బాధ్యతగా తీసుకోవట్లా. అందుకని ఎదుటి వాళ్ళ యొక్క సమస్య మనకి పెద్ద సమస్య కింద కనిపించదు. దానికి వెంట వెంటనే మన పరిష్కార మార్గాలు కూడా చెప్పేసి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ సమస్య మందైనప్పుడు మాత్రం దాన్ని చూడటం కాకుండా మోయడం చేస్తూ ఉంటాం, దాన్ని ఒక బరువుగా తీసుకుంటాం, దాన్ని చాలా పెద్ద విషయంగా తీసుకుంటాం. కాబట్టి మనకది చాలా బరువు, బాధ్యత లేదా కష్టం కింద మనకు అనిపిస్తూ ఉంటుంది. అందుకని మనం సమస్యని చూసేటటువంటి కోణాన్ని మార్చుకోవాలి. ఈ సమస్య వచ్చింది అని అంటే నువ్వు ఏ పొరపాటు చేయటం వల్ల ఈ సమస్య వచ్చింది, ఏ తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల ఈ సమస్య వచ్చింది, నువ్వు చేసినటువంటి ఏ పని వల్ల ఈ సమస్య ఉత్పన్నం అయ్యింది, ఎక్కడ మనం కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల, అంటే అది మాట అవ్వచ్చు, లేదా ఆర్థికంగా ఖర్చు పెట్టేటటువంటి విషయం అవ్వచ్చు, లేకపోతే అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం అవ్వచ్చు, దేనివల్ల నాకు ఈ సమస్య వచ్చింది అనేటువంటి దానిని కూడా మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే ఖచ్చితంగా సమస్యకు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. అలా కాకుండా బాబోయ్ ఇది సమస్య, ఈ సమస్య నుంచి నేను ఎలా బయటపడిపోవాలి, పడలేనేమో అని చెప్పి తప్పించుకుని తిరిగే ప్రయత్నం కనుక చేస్తే ఆ సమస్య ఎప్పటికీ కూడా తీరదు. సమస్యకి పరిష్కార మార్గం ఏంటి అని అంటే ఆ సమస్య ఏంటో, దాని మూలాలు ఏంటో తెలుసుకోగలిగి ఆ సమస్యని పరిష్కరించుకోవటానికి అవసరమైనటువంటి ఎన్ని రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి, ఎన్ని రకాలైనటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయని అన్వేషించుకోగలిగి దాన్ని పరిష్కరించుకోవాలి తప్పించి సమస్య నుంచి పారిపోతే మాత్రం సమస్య తీరదు. మరొక పాజిటివ్గా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే సమస్య అనేది నిన్ను నాశనం చేయడానికి రాలేదు, నీలో ఉన్నటువంటి ఆ ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి, నీలో మనోబలాన్ని పెంచడానికి, సమస్యని ఏ రకంగా పరిష్కరించుకోవాలనేటువంటి సామర్థ్యాన్ని నీకు పెంచడానికి, నీలో ఉన్నటువంటి బలాలని బయటికి తీయటానికి, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలను బయటికి తీయటానికి, లేదా భవిష్యత్తులో నువ్వు దేన్నైనా ఆనందించాలి అని అంటే, నీ విజయాన్ని నువ్వు ఎంజాయ్ చేయాలని అంటే ఈ కష్టం నీకు అది ఒక మార్గం కింద కనిపిస్తూ ఉంటుంది. ఫలానా కష్టాన్ని అధిగమించగలిగి నేను ఈ విజయాన్ని సాధించగలిగాను. ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఆ ఇబ్బందులు వచ్చినా సరే నేను ఎదుర్కొని నిలబడగలిగి నేను విజయాన్ని సాధించాను అని మనం గర్వంగా చెప్పుకోవడానికి, ఆనందపడటానికి ఈ సమస్యలు మనకు ఉపయోగపడతాయి. గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్రలు కనుక మనం ఒక్కసారి చదివితే అందులో చాలా క్లియర్గా ఉంటుంది. ఒక సామాన్యమైనటువంటి జీవితాన్ని ప్రారంభించి, లేదా నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఎన్నో సమస్యలను ఎదుర్కొని, ఇబ్బందులను ఎదుర్కొని, చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి, తల్లిని కోల్పోయి, ఇటువంటి చరిత్రలు ఉంటాయి. మనం ఎవరి చరిత్రలు చూసినా ఆ సమస్యలతో పోల్చుకుంటే మనకు ఉన్నటువంటి సమస్యలు పెద్ద సమస్యలేం కాదు. కానీ మన సమస్యను చూసేటటువంటి కోణం వల్ల అది మనకి పెద్ద సమస్య కింద కనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమస్యలతో కలిసి ఉండాలి అనేటువంటి ఆలోచన మనకు ఉండండి. సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి మార్గాన్ని మనం ఎన్నుకోవాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండండి. సమస్యను నేనెందుకు ఎదుర్కోలేను, నా దగ్గర ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నేను ఈ సమస్యని సాల్వ్ చేసుకొని చూపిస్తాను అనేటువంటి ఆ ధైర్యంతో, భయం లేని తనంతో మనం మొండిగా కనుక ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా సమస్య నీకు తల వంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు విపరీతమైన ఆందోళనకి, ఒత్తిళ్ళు కనుక మనిషి లోనైతే ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి సామర్థ్యం నీ దగ్గర ఉన్న ఆ పరిష్కార మార్గాన్ని మనం అన్వేషించలేం. అందుకని మొట్టమొదట మనం విడిచేయవలసింది భయాన్ని వదిలేయాలి. సమస్య అంటే భయం అన్నదాన్ని విడిచిపెట్టాలి. సమస్యను ఒక సవాలుగా తీసుకొని దాన్ని ఏ రకంగా పరిష్కరించుకోగలనటువంటి ఆలోచన కనుక మనకు వస్తే ఖచ్చితంగా దానికి ఉన్నటువంటి మార్గాలన్నీ నీకు మనసుకు తోస్తాయి. ఏ మార్గం నీకు మంచిది అనిపిస్తే ఆ మార్గం ద్వారా కనుక నువ్వు ప్రయాణం చేస్తే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారం దొరుకుతుంది. మనిషి ఎదుగుదల అనేది మనం పడేటువంటి కష్టం మీద ఆధారపడి ఉంటుంది, మనం పడేటువంటి శ్రమ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎంత మనోనిబ్బరంతో నిలబడగలిగావు, ఎంత ఆత్మస్థైర్యంతో ప్రయత్నం చేస్తున్నావు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకు తక్కువ తెలివితేటలు ఉండి ఉండొచ్చు, కానీ ఎవరైతే మొండిగా ప్రయత్నం చేస్తారో, కష్టపడతారో, ఆ తక్కువ తెలివితేటలు ఉన్న వాళ్ళు కూడా ఈజీగా విజయాన్ని సాధించగలుగుతారు. అంటే మొండిగా ప్రయత్నం చేస్తే ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని, మన ఆలోచనల్ని అదుపులో పెట్టుకొని, సమస్యని ఏ కోణంలో చూడాలో ఆ కోణంలో చూడాలో, ఆ కోణంలో చూడాలి అని అంటే భయాన్ని మాత్రం ఖచ్చితంగా పక్కన పెట్టాలి. అన్ని శక్తి సామర్థ్యాలు నీలోనే ఉన్నాయి. ఎవడో కూడా నీ సమస్యను పరిష్కరించడానికి ఎవడో దేవుడు వచ్చి వెంటనే నీ సమస్య పరిష్కారం చూపించడు. నువ్వు మరొకరి మీద ఈ సమస్య పరిష్కారానికి ఆధారపడడం అనేది వదిలేసి నీ మీద నువ్వు ఆధారపడి ఏదన్నా సలహాలు తీసుకో, సూచనలు తీసుకో, నీ ఇబ్బందులకు ఏమైనా మార్గం దొరుకుతుందేమో, వాళ్ళు ఏమైనా మార్గం చెప్తారేమో ప్రయత్నం చేయి తప్పించి దాన్ని ఆచరించి సమస్య నుంచి బయటపడేటువంటి వాడు మాత్రం నువ్వే అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించి ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో మీరు అందరూ కూడా ముందుకెళ్తారని, వెళ్ళాలని కోరుకుంటూ మరి ఓపికగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.